నిర్వహించిన వారి బాల్ క్రీడా పోటీలను ప్రారంభించిన ఎస్సపి రాములు పోటీలను ప్రజల్లోకి తీసుకెళ్లటానికి యువకుల మధ్య స్నేహపూర్వక ఆహ్లాదకరమైన వాతావరణం కోసం క్రీడలను ప్రోత్సహించడం జరుగుతుందని పే బషీరాబాద్ ఎస్సపి రాములు అన్నారు మేడ్చల్ జిల్లా షామీర్పేట్ పోలీసుల ఆధ్వర్యంలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి అధ్యక్షతన మజీద్పూర్ గ్రామంలోని జైన్ హెరిటేజ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆవరణలో వాలీబాల్ క్రీడా పోటీలను ఎస్పీ రాములు ప్రారంభించారు ఈ సందర్భంగా ఎస్పీ రాములు మాట్లాడుతూ యువత చెడు అలవాట్ల వైపు చూడకుండా క్రీడల వైపు దృష్టి సారించాలని సూచించారు ఈ ఒక్క రోజు జరిగే ఈ వాలిబాల్ టోర్నమెంట్లో ఉమ్మడి షమీర్ మండలం నుండి పద్దెనిమిది టీమ్లు పాల్గొంటున్నాయని ఎస్పి రాములు తెలిపారు ఈ కార్యక్రమంలో షామీర్ సిఐ శ్రీనాథ్ ఎస్ఐలు మునిందర్ హారిక దశరథ్ పరశురామ్ పోలీస్ సిబ్బంది యువకులు తదితరులు పాల్గొన్నారు వారి యొక్క హెల్త్ ను పరిగక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది మేము అంతా కూడా ఉద్యోగం రాకముందు మంచి స్పోర్ట్స్ బ్యాక్ గ్రౌండ్ చూసే వాళ్ళమే బాగా ఆడేవాళ్ళము వాటి ఉద్యోగం వచ్చి యూనిఫామ్ వేసుకున్న తర్వాత వాటన్నిటికీ దూరం అయిపోయినా మళ్ళీ మీ అందరూ చూస్తుంటే మా పాతకాలం రోజులు గుర్తొస్తున్నాయి ఎక్కువసేపు మాట్లాడి మిమ్మల్ని విసిగిరించి తలుసుకోలేదు ఇప్పటికే లేట్ అయింది ఈరోజు మన ముఖ్య ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేసినటువంటి మన పేట్ బషీరాబాద్ ఏసీపీ గారికి మీ అందరి తరఫున మరొకసారి స్వాగతం చెప్తున్నాం సార్ మొత్తం సామీపేట మండలంలో శాంతిపేట పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక పద్దెనిమిది టీములుగా గ్రామాల నుంచి సెలెక్ట్ చేశాం సార్ వాళ్ళంతా కూడా మంచి క్రీడా స్ఫూర్తితోని అండ్ అదే కాకుండా ఈ కమ్యూనిటీ పోలీసులో భాగంగా మన పోలీస్కి ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా మనకి పోలీస్కి ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా గ్రామాలను నుంచి ఫస్ట్ రెస్పాండెంట్గా ఉండి మనకు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నారు సార్ అండ్ వీళ్ళంతా కూడా మనం యూనిఫామ్ వేసుకొని పనిచేస్తున్నాం వాళ్ళు యూనిఫామ్ లేకుండా కూడా పోలీస్ విధులు నివర్తిస్తూ సమాజంలో ఒక చక్కటి బాధ్యతని మీ సార్ ఇదే బాధ్యతను వాళ్ళందరి తరఫున నేను మీకు హెచ్చరించిన సార్ మళ్ళీ ముందు ముందు కూడా కొనసాగిస్తానని తెలు తెలుపుతున్నాం సార్ అంతేకాకుండా మన వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలు వివిధ హోదాల్లో పనిచేసిన వాళ్ళు సర్పంచ్లు అండ్ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వార్డ్ మెంబర్లు మీ అందరూ కూడా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్ థ్యాంక్ యూ ఈ కొద్దిసేపట్లో మన ఏసీపీ పేడుపా శ్రీరామ శ్రీ రాములు స్వామి ద్వారా మన ఈ క్రీడను ప్రారంభించిట్స్ పోస్ట్ మీట్ అనేది ఒక మనము కమ్యూనిటీ పోలీసింగ్ అనే ఈ దృక్పథంతో ముందుకు వచ్చేసి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రజలలో మమేకమై వాళ్ళతో కలిసి ఈ మీటింగ్ పండిపెట్టాలి అని దాంట్లో స్పోర్ట్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ వాళ్ళని తొందరగా మనకు దగ్గర క్లోజ్గా వచ్చే విధంగా ఉండేదంటే యువకులు యువకులు అంటే వాళ్ళను ఈ స్పోర్ట్స్ ఏ వాళ్ళకి ఏ ఇష్టమైతే ఆ స్పోర్ట్స్ ఒకటి కనెక్ట్ చేసి పెట్టాలని చెప్పేసి సార్ గారి మన మనసీపీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం డీసీపీ గారి ఆధ్వర్యంలో ఇవి జరుగుతున్నాయి మన పెట్టుబాజబాజ్ డివిజన్లో ఇవి చేస్తున్నాం ఈరోజు మొదటి ఈరోజు సామర్పేటలో ఈ వాలీబాల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది దీంట్లో మొత్తం పద్దెనిమిది టీంలు విలేజెస్ చాలా ఉన్నాయని ఈ సెవెంటీన్ టీమ్ సెవెంటీన్ విలేజెస్ దీంట్లో ఇంక్లూడ్ అయినాయి దాంట్లో ఒకటి మా పోలీస్ టీం టోటల్ కలిసేసి పద్దెనిమిది టీంలు తోటి ఈ వాలీబాల్ టోర్నమెంట్స్ మీన్స్ అండి ఒక కమ్యూనిటీ పోలీసింగ్ అదే కమ్యూనిటీ విషయాలలో మొదటి పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే ప్రజలకు పోలీసులకు చాలా దూరంగా ఉంటున్నాం కాబట్టి వాళ్ళు మనం తీసుకోవాలని అంటే ఇటువంటిది స్పోర్ట్స్ మీట్స్ అనేటివి వాళ్ళతోటి క్లోజింగ్ దగ్గర సంబంధం పెట్టుకోవాలని చెప్పేసి ఇవి చాలా ఉపయోగపడుతుంది ఈ గేమ్స్ అనేవి అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మన సమాజంలో ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే ఈ యువకుల ద్వారానే జరుగుతుంది ప్లస్ యువకులలోనే జరుగుతుంది ఎందుకంటే ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడటం ప్లస్ చెడు సవాసాలు చిన్న చిన్న దొంగతనాలు లాంటి చైన్ స్నాషింగ్లు ప్లస్ మత్స్ పదార్థాలను అమ్ముకోవడము ముగ్గుకోవడము వాడుకోవడం ఇటువంటివి కూడా జరుగుతున్నాయి వీటన్నిటిని నివారించడానికి ప్లస్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి కాదు ప్లస్ సమాజానికి ఉపయోగపడే పోలీసు వాళ్ళు ఎవరైతే ఏ విధంగా కోరుకుంటున్నారో ఎలా ఉంటాయో వాళ్ళు వాళ్ళని అట్లాగే వాళ్ళతో ఎంత క్లోజ్గా ఉంటే వాళ్ళు మనకు అంత అంటే ఇప్పుడు ఉన్న యువత కూడా ఫిజికల్గా చాలా కొద్దిగా ఫిట్నెస్ తగ్గింది కాబట్టి వాళ్ళను ఒకటి ఒక్కసారి ఒక టోర్నమెంట్ చేస్తే రేపటి నుంచి చూడండి మీరు పక్క గమనిస్తారు ప్రతి విలేజ్లో ఖచ్చితంగా వాలీబాల్ కోట్లు అయితే వాళ్ళు ఏదో చేసేసుకుని చేస్తారు ఆడుతూ ఉంటారు దీనివల్ల ఏమైతే మనకు ఫిజికల్ యాక్టివిటీస్ తయారవుతాయి ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీస్ తయారవుతారు ఇప్పుడు వాళ్ళు డెఫినెట్గా ఫిజికల్గా ఫిట్ అయి ఉండేసి ఇప్పుడు చూడండి ఎవరు చూసినా ఇంట్లో కూర్చొని గేమ్ ఆడుకోవడం ప్రతి వాళ్ళు ఫోన్ లేకుండా ఇంకా జీవించలేమనే స్థితికి వచ్చారు కానీ మనము శారీరకంగా ఎదుగుదల తగ్గిపోయింది ఫిట్నెస్ తగ్గిపోయింది తిండి విషయంలో కానీ గేమ్స్ విషయంలో కానీ ఏది కూడా తిండి విషయంలో మనము ఇంట్లో మనం కాకుండా బయట ఓటర్లకు దానికి అలవాటు పడుకోవడం ప్లస్ గేమ్స్ విషయంలో బయట గ్రౌండ్లో ఆడే గేమ్స్ ఏది కూడా ఆడట్లేదు కనీసం వాకింగ్ కూడా చేయడము మర్చిపోయారు పిల్లలు ఎవరొకరు చేస్తున్నట్టే ఆయన ఒకరు స్పోర్ట్స్లో బాగా వచ్చిందని చెప్పేసి ఒక విలేజ్ నుంచి ఒక్కరు వచ్చిందంటే అది చాలా గ్రేట్గా ఫీల్ అయ్యే విధంగా చూస్తున్నారు కానీ ప్రతి విలేజ్లో ప్రతి యువకుడికి అదే కాళ్ళు అదే చేతులు అదే ఉంటుంది ఫిట్నెస్ అదే ఉంటుంది ఆయన ఎందుకు రాకూడదు కాబట్టి అటువంటి ఉద్దేశాలు అందరినీ ముందుకు తీసుకురావడం కొరకు మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ యువకులు మాకు సహకరించి తీసుకోవాలని చెప్పేసి మేము భావన న్యూస్ ఛానల్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్